విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరః సహ మహీధరో మహాభాగో వేగవానమితాశనః. ఓం విక్షరాయ నమః. ఓం రోహితాయ నమః. ఓం మార్గాయ నమః. ఓం హేతవే నమః. ఓం దామోదరాయ నమః. ఓం సహాయ నమః. ఓం మహీధరాయ నమః. ఓం మహాభాగాయ నమః. ఓం వేగవతే నమః. ఓం అమితాశనాయ నమః. విక్షరః భక్తులపై గల ప్రేమ తగ్గనివాడు. రోహితః పద్మము యొక్క అంతర్భాగమునందలి ఎర్రటి కాంతి కలవాడు. మార్గః భక్తుల చేత వెతగబడువాడు. హేతుః ఉపాసకుల ఇష్టసిద్ధికి కారణమైన వాడు. దామోదరః సర్వలోకములను ఉదరమునందు కలవాడు. సహః ప్రేమతో భక్తులు చేసే దోషాలను సహించేవాడు. మహీధరః భూభారమును తొలగించి ఉద్ధరించినవాడు. మహాభాగః మహాభాగ్యము కలవాడు. వేగవాన్ అపరిమితమైన పరమేశ్వర శక్తి అను వేగము కలవాడు. అమితాశనః అపరిమితమైన ఆహారము తిన్నవాడు. విష్ణువు భక్తులపై గల ప్రేమ తగ్గనివాడు. పద్మము యొక్క అంతర్భాగమునందలి ఎర్రటి కాంతి కలవాడు. భక్తుల చేత వెతకబడువాడు. ఉపాసకుల ఇష్టసిద్ధికి కారణమైన వాడు. సర్వలోకములను ఉదరమునందు కలవాడు. ప్రేమతో భక్తులు చేసే దోషాలను సహించేవాడు. భూభారమును తొలగించి ఉద్ధరించినవాడు. మహాభాగ్యము కలవాడు. అపరిమితమైన పరమేశ్వర శక్తి అను వేగము కలవాడు. అపరిమితమైన ఆహారము తిన్నవాడు. ఈ శ్లోకంలో ఉన్న నామాలు భగవంతుని అపారమైన శక్తి, అహేతుక కృప, భక్తుల పట్ల ప్రేమ, దయ మరియు ఉద్ధరణ శక్తులను తెలియజేస్తాయి. ఈ నామాలను పఠించడం ద్వారా భగవంతుని ప్రేమ, క్షమాశీలత లభిస్తాయి.
విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరः సహః మహీధరో మహాభాగో వేగవానమితాశనః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.